ఈ వీడియోలో blouse కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. Welcome to MahiTej sewings Telugu official YouTube channel. మా ఛానల్ ఇంట్రడక్షన్ వీడియోని ఐకార్డ్లో మరియు కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో లింక్ని అప్లోడ్ చేస్తాం. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. ఇప్పుడు blouse కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు blouse పొడవును ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ భుజం దగ్గర మనకి ఒక కుట్టు అనేది ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి డాట్ పాయింట్స్ అనేటివి వేస్తాం కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ బ్యాక్ డాట్స్ వరకు మనం కొంచెం క్లాత్ని ఇలా లాగి పట్టుకొని మెజర్మెంట్ తీసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. ఇక్కడ నాకు 14.5 వచ్చింది. దాన్ని మీరు ఒక పేపర్లో నోటెడ్ చేసుకోండి. చెస్ట్ మెజర్మెంట్ తీసుకోవడానికి నెక్కును అనేది నీట్గా స్ట్రైట్గా పరుచుకోవాలి. ఇలా వెడల్పుగా కానీ ఇలా దగ్గరకు కానీ అలా ముడచకూడదు. ఎలా ఫ్రీగా ఉంటే మీరు క్లాత్ను అలా నీట్గా ఫ్రీగా ప్లేస్ చేసుకొని ఈ చంక దగ్గర కుట్టు దగ్గర నుంచి ఈ చంక దగ్గర కుట్టు వరకు క్లాత్ని అసలు ఏమీ లాగకుండా మెజర్మెంట్ అనేది తీసుకుంటే అప్పుడు మీకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ నాకు 17 ఇంచులు వచ్చింది. సో వెనక భాగం 17, ముందర భాగం 17 కాబట్టి రెండు కలుపుకుంటే మనకు ఇక్కడ చెస్ట్ కొలత వచ్చేసి 34. బ్యాక్ నెక్ని ఎలా తీసుకోవాలో చూడండి. ఎప్పుడు కూడా మనం ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి మనం కొలత అనేది తీసుకోకూడదు. ఈ కింద మనకి ఎంత కొలత ఉందో అది మాత్రమే మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఈ నెక్ మీకు పెద్దదిగా అయింది చిన్నదిగా చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా టేప్ని పైకి పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. లేదు ఈ నెక్ మాకు చిన్నదిగా అయింది ఇంకా మాకు డీప్ కావాలనుకునే వాళ్ళు మీకు ఎంతైతే డీప్ కావాలో అంత కిందికి మీరు పెట్టేసుకొని మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ నాకు నెక్ డౌన్ వచ్చేసి ఎంత ఉందంటే 4.5 ఉంది. ఇప్పుడు మనం హ్యాండ్ యొక్క కొలతని ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి భుజం దగ్గర కుట్టు అనేది ఉంది కదా, హ్యాండ్ జాయింట్ చేసింది. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ చివరి వరకు మీకు ఎంత వస్తే అంత కొలత తీసుకోండి హ్యాండ్ కొలత. ఇది నాకు 10.25 ఉందండి. ఇప్పుడు మనం హ్యాండ్ రౌండ్ను కూడా కొలుచుకోవాలి. ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు మీకు ఎంత మెజర్మెంట్ వస్తే అంత మెజర్మెంట్ తీసుకొని రాసుకొని పెట్టుకోండి. ఇక్కడ నాకు 4.5 వచ్చింది. ఇప్పుడు మనం నడుము యొక్క కొలతని ఎలా తీసుకోవాలో చూడండి. ఇక్కడ ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా ఇలా పర్చేసుకోండి. పరుచుకొని ఈ కింద మెజర్మెంట్ని మనం ఇప్పుడు తీసుకోవాలి. కాజా పట్టీ ఉంది కదా, ఈ కాజా పట్టీని మనం ఇలా క్లోజ్ చేసుకోవాలి. దీని కొలత మనం తీసుకోకూడదు, దీన్ని మనం కొలతలో నుంచి తీసేయాలి. కాబట్టి ఇలా మర్చుకునేసి ఇక్కడ నుంచి టేప్ని కొంచెం కొంచెంగా పట్టుకుంటూ కొలత అనేది తీసుకోవాలి. అప్పుడే మీకు కరెక్ట్ కొలత అనేది వస్తుంది. చూడండి, ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ మాత్రం హుక్స్ సైడ్ మాత్రం ఇది మాత్రం వదిలేయకూడదండి. హుక్స్ సైడ్తో కలుపుకొని మన మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ 29 ఇంచులు అనేది వచ్చింది.
ఇప్పుడు మనం ఈ కొలతలు తీసుకున్న తర్వాత దీన్ని ఇలా ముందుకు పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ యొక్క డీప్ని కూడా మనం ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకి భుజం దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా టేప్ని ఇలా చక్కగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ కాజా పట్టీకి స్ట్రైట్గా చూసుకొని ఆ మెజర్మెంట్ ఎంత వస్తుందో మనం చూసుకోవాలి. ఇక్కడ నాకు 6 ఇంచులు వచ్చిందండి. మీకు ఎంత వస్తే మీరు అంత తీసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ ఎలా తీసుకోవాలో చూద్దాం. చంక రౌండ్ తీసుకోవడానికి మనం దీన్ని ఇలా రాంగ్ సైడ్కి తిప్పుకొని ఇప్పుడు ఈ కుట్టు ఉంది కదా, మన ఫస్ట్ కుట్టు, ఆ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి మనం కొలత అనేది తీసుకోవాలి. ఇలా ఈ కొలత దగ్గర నుంచి మనం దీన్ని కొంచెం కొంచెం ఇలా ఈ రౌండ్ ఇలా పట్టుకుంటూ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పట్టుకుంటూ కొలత అనేది తీసుకోవాలి. అది ఎక్కడి వరకు తీసుకోవాలంటే ఇక్కడ మనకి కుట్టు అనేది ఉంది కదా, ఇక్కడ చూడండి ఈ కుట్టు దగ్గరికి మనం కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ నాకు 8.25 అనేది వచ్చింది. మీకు అక్కడ ఎంత వస్తే అంత తీసుకోండి. ఇప్పుడు ఈ కొలతలు బేస్ చేసుకొని నా నెక్స్ట్ వీడియోలో కటింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను చాలా క్లియర్గా. బిగినర్స్ మాత్రం మిస్ అవ్వకుండా అయితే ఫాలో అవ్వండి నా వీడియోస్ని. మీరు ఖచ్చితంగా బోటెక్ లెవెల్ ఫినిషింగ్ని నేర్చుకుంటారు. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune MahiTej Sewings Telugu official YouTube channel.